రేపు మిగతా వాళ్ళకు కూడా ఒక మాట చెప్పండి. ఇరవై ఎనిమిదో తారీఖున ఆదివారం పది గంటలకు అఖండ పల్నాడు వ్యవస్థాపకులు, చరిత్రకారులైనటువంటి అనుగురాజు యాదవ్ యొక్క విగ్రహావిష్కరణ పిడుగురాళ్ల పట్టణంలో గంగమ్మ గుడికి ఎదురుగా ఆవిష్కరణ చేయబడుతుంది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ గారు, యాదవులకు సంబంధించినటువంటి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, వివిధ పార్టీలకు సంబంధించినటువంటి కుల పెద్దలు కూడా ఈ కార్యక్రమంలో, ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటారు. పల్నాడు ప్రజలకి మనవి చేస్తున్నాం, ఒక చరిత్రకు సంబంధించినటువంటి, చరిత్ర సృష్టించినటువంటి అఖండ పల్నాడు లేనటువంటి అనుగురాజు యాదవ్ యొక్క విగ్రహానికి మన చరిత్రను పరిరక్షించడం కోసం చరిత్రకారుల యొక్క స్ఫూర్తితోని ఈ ప్రాంతం యొక్క ప్రాశస్త్యాన్ని ప్రపంచ నలుమూల చాటడం కోసం ఈ విగ్రహావిష్కరణ జరుగుతుంది. కాబట్టి పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా యాదవులే కాదు, అందరూ ప్రజాస్వామికవాదులు అందరూ సంబంధించి కూడా బాధ్యతగా భావించి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసింది కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక చరిత్ర రాబోయే తరానికి పూర్తి. పదకొండవ శతాబ్దంలో జరిగినటువంటి అఖండ పల్నాడు దాదాపు అరవై నాలుగు గ్రామాలకు సంబంధించి ఆ రోజున కొండల్లో గుట్టల్లో అఖండ పల్నాడుగా ఆ రోజు అనుగురాజు సంబంధించి స్థాపించడం జరిగింది. ఆ తదుపరి అనుగురాజు దగ్గర దొడ్డమనాయుడు, అదేవిధంగా దొడ్డమనాయుడు అనేక మంది కూడా మంత్రులు చేయడం జరిగింది. వారి యొక్క పరిపాలనలో అనేకమైన సంస్కరణలు తీసుకురావటం జరిగింది. సంస్కరణలు తీసుకురావటమే కాదు, పల్నాడు ప్రాంతంలో చూసుకున్నట్లయితే అనుగురాజు పేరు మీద అనేక గ్రామాల్లో కూడా ఉన్నట్టు ఇప్పుడు మనకి చరిత్ర చిహ్నాలుగా కనపడుతున్న పరిస్థితి. అప్పట్లోనే అనేక సంస్కరణలు తీసుకొచ్చేసి మంత్రి ద్వారా బ్రహ్మనాయుడు గారిని సంబంధించి కానివ్వండి, ఆ రోజున సహబంతి భోజనాలు కూడా ఆ రాజ్యంలో పెట్టి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆ రోజున సహబంతి భోజనాలు పెట్టేసి ఒక సంస్కరణవాదిగా మీరు ఈ యొక్క పల్నాడు ప్రాంతాన్ని పరిపాలన అనుగురాజు సంబంధించి అనుగురాజు కుమారులైనటువంటి పెదమల్లి వీరరాజు, అనుగురా అనుగురాజు సంబంధించి వాళ్ళందరూ కూడా పరిపాలించడం జరిగింది.
అంతేకాకుండా సహజంగా ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా చనిపోయినటువంటి వీరులకు సంబంధించి, యుద్ధంలో పాల్గొన్న వీరులకు సంబంధించినటువంటి గుళ్ళు కట్టించి ఆ యొక్క ఆయుధాలకు సంబంధించి పూజించే పరిస్థితి ఎక్కడ ఒక యూరప్ దేశంలో తప్ప ఏ దేశంలో కూడా లేనటువంటి పరిస్థితి. అంతేకాకుండా కూడా ప్రధానంగా ఆలోచించినట్టే ఒక మహిళగా ఆ రోజు ఉన్నటువంటి స్త్రీ వివక్షగా ఉన్నటువంటి పరిస్థితిలో కూడా వారి యొక్క సంస్కరణాన్ని కానివ్వండి, అందరూ కూడా మానవతావాదంతో కులాలకు అతీతంగా మతానికి అతీతంగా లింగ భేదం లేకుండా కూడా ఆ రోజున నాయకురాలకు సంబంధించి వైవిధ్యానికి సంబంధించినటువంటి ఒక నాయకురాలు నాగ నాగమ్మ సంబంధించి కూడా మంచిది చేసిన పరిస్థితి ఆ రోజు ఉన్నది. కాబట్టి ఈ చరిత్ర పరిరక్షించుకోవాలని ఒక ఆలోచనతో ఇప్పుడు రెండు వేల ఆరు సంబంధించి కూడా పల్నాడు చరిత్ర పరిరక్షణ కమిటీ ఏర్పాటు చేయడం, ఆ కమిటీ ద్వారా బ్రహ్మణ మొట్టమొదటి బ్రహ్మనాయుడు విగ్రహం కానివ్వండి, అదేవిధంగా ఉన్నటువంటి నాగమ్మ విగ్రహానికి సంబంధించి కన్నందాస్ విగ్రహాన్ని కూడా ఆ రోజున వేయటం జరిగిన పరిస్థితి. ఈరోజు కూడా పల్నాడు ప్రజలకు సంబంధించి కూడా నాయకురాలు నాగమ్మ సంబంధించినటువంటి ఒక ఆ కోటకు సంబంధించి ఆ రోజు నిర్మాణం చేపట్టినటువంటి నాయకురాలు నాసులు వైష్ణవ దేవాలయ శైవ దేవాలయాన్ని కూడా పునర్జీవనం చేయటం జరిగింది. ఇటీవల ఆ ప్రాంతంలో కూడా అనేక విధంగా పల్నాడు చరిత్ర సంబంధించి పరిరక్షించాలని ఒక ఆలోచనతో పల్నాడుకి సంబంధించిన ఆనవాళ్ళు మొత్తం కూడా ఒక మ్యూజియం ద్వారా పెట్టాలని ఒక ఆలోచన. అంతేకాకుండా ఇంకొక గుడికి సంబంధించి కూడా పెద్ద గుడి నిర్మాణం చేయాలా, ఆ ప్రాంతానికి సంబంధించి కూడా శైవ దేవాలయంగా శైవ క్షేత్రంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో శివస్వామి గారి యొక్క ఆశీస్సులతో ఆ కార్యక్రమాన్ని కూడా పల్నాడు ప్రాంతంలో మొదలుపెట్టారు. ఇది ఎందుకంటే కులానికి సంబంధించింది కాదు, ఒక మతానికి సంబంధించింది కాదు. పల్నాడు ప్రాంత ప్రజానీకం మొత్తం కూడా ఆ రోజు చరిత్రని పునరా పునరాలోచన చేయటం కోసం ఆ రోజు సంస్కరణలకు సంబంధించి కానివ్వండి, ఆ రోజులో ఉన్నటువంటి వివక్ష ఉన్నటువంటి పరిస్థితులు కూడా అందరూ సమ సమానత్వం సాధించినటువంటి మానవత్వాన్ని పెంపొందించినటువంటి సంస్కరణవాదులుగా పరిపాలన చేసినటువంటి వాళ్ళ చరిత్ర మనం గుర్తుపెట్టుకోవటానికి దానికి ఆనవాలుగా రేపు విగ్రహానికి సంబంధించిన ఆవిష్కరణ చేయటం కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని చేపట్టాలని చేయాలని కోరుతున్నాను.